హాయ్, హలో, నమస్తే మిత్రమా. శ్రీకృష్ణుని మాయ ఎలా ఉంటుందంటే అర్జునుడి మీద ఆయనకుండే ప్రేమ అనురాగం వినండి. కర్ణుడు తన కవచ కుండలాల్ని ఇంద్రుడికి దానం చేసి దానికి ప్రతిఫలంగా ఇంద్రుడు కర్ణుడికి ఒక శక్తి ఆయుధాన్ని ఇస్తాడు. అది యుద్ధంలో ఎవరినైనా చంపగలిగే శక్తి ఆయుధం. అది ఎప్పుడైనా అర్జునుడి మీదకి ఉపయోగపడుతుందని అనుకుంటాడు కర్ణుడు. అప్పుడు ఇంద్రుడు ఒక శక్తి ఆయుధాన్ని ఇస్తూ, ఇది ఏకవీరగ్ని నాయన, నువ్వు దీన్ని ఎవరి మీదైనా ప్రయోగిస్తే వారు మరణించుట తథ్యం. కానీ ఇది ఒకసారి మాత్రమే ప్రయోగించాలి, ఒకసారి మాత్రమే పనిచేస్తుంది అని చెప్పిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు కర్ణుడికి ఎదురుపడ్డప్పుడల్లా ఈ శక్తి అనే ఆయుధం గుర్తుకు రాకుండా చేశాడు. అది ఆశ్చర్యం. ఒకానొకప్పుడు ఘటోత్కచుని మీద ప్రయోగించేంత వరకు ఆ శక్తి ఆయుధం కర్ణుడికి గుర్తుకు రాదు. ఆ విషయమే దుర్యోధనుడు కూడా ఇన్ని రోజులు అర్జునుడు ఎదురుపడుతున్నాడు కదా, అప్పుడే ఇది ప్రయోగించి అర్జునుని వధించి ఉండవచ్చు కదా అని. అప్పుడు కర్ణుడు, అదేం ఆశ్చర్యమో మిత్రమా, అప్పుడు నాకు గుర్తుకు రాలేదని చెప్తాడు కర్ణుడు. అదే కదా కృష్ణమాయంటే మిత్రమా. అంత బాగా అర్జునుణ్ణి ఆయన ఉన్నంతకాలం కాపాడుకుంటూ వచ్చాడు శ్రీకృష్ణ భగవానుడు. అదే అర్జునుడంటే ఎంత ఇష్టమో కృష్ణయ్యకి మిత్రమా. ఇంకొక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.